బీజేపీ శాసనసభ పక్షనేత Visakha north M L A P Vishnukumar Raju గత కొన్నాళ్ళుగా అటా ఇటా అన్నట్టు తర్జన భర్జన పడుతున్నారు. ఒకానొక దశలో తెలుగుదేశం పార్టీలో చేరి మళ్లీ విశాఖ నార్త్ నుంచే పోటీ చేయాలని భావించారు. అయితే ప్రధాని విశాఖ పర్యటన తర్వాత తాను ఒక నిర్ణయానికి వస్తానని ఆయన చెప్పుకొచ్చారు. విశాఖపట్నానికి కొత్త రైల్వే జోన్ ప్రకటిస్తే బీజేపీకి మైలేజ్ వస్తుందని, అప్పుడు పార్టీ అభ్యర్థిగా మళ్లీ విశాఖ నార్త్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని తన మనసులో మాట చెప్పారు. ఒకవేళ రైల్వే జోన్ ప్రకటించకపోతే ఏమిటనేది ఆలోచిస్తానని వివరించారు. ఆయన ఆశించినట్టుగానే ప్రధాని విశాఖ పర్యటనకు ముందే కేంద్రం విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ప్రకటించింది. అందులో వాల్తేరు డివిజన్ లేకపోయినప్పటికీ జోన్ తెస్తామని మాట ఇచ్చాము, తెచ్చాము, హామీ నిలుపుకున్నాము అంటూ సమర్థించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయన పార్టీ మారబోరని, మరోసారి విశాఖ నార్త్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని బీజేపీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే విష్ణుకుమార్ రాజు మాత్రం ఇంకా ఎటూ తేల్చుకోలేకపోతున్నారని విశ్వసనీయ సమాచారం. ఇప్పుడు ప్రకటించిన జోన్ బీజేపీకి మైలేజ్ తేయకపోగా అది ఎక్కువ డ్యామేజ్ చేసిందని, అయినా ఈ జోన్ విషయం స్థానికంగా గెలుపునకు దోహదపడుతుందా లేదా అనే మీమాంసలో ఉన్నట్టు తెలుస్తోంది. జోన్ విషయం ప్రకటించిన తర్వాత బీజేపీపై ఆగ్రహావేశాలు వచ్చాయి. ప్రజలు పనికిరాని జోన్ ఇచ్చారనే ఉద్దేశంలో ఉన్నారు. దీంతో విష్ణుకుమార్ రాజు మళ్లీ పార్టీ మార్పుపై ఆలోచనలో పడ్డారు. బీజేపీలో ఉంటే ప్రజల్లో తీవ్ర వ్యతిరేక భావం ఉన్న పరిస్థితుల్లో ఒకవైపు బీజేపీ తరఫున పోటీకి సిద్ధపడుతూనే మరోవైపు తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఒకసారి కలిసి తన భవిష్యత్తుపై నిర్ణయం తీసుకోవాలని ఆయన యోచిస్తున్నట్లు తెలిసింది. ఒకటి రెండు రోజుల్లో చంద్రబాబును కలవడానికి విష్ణుకుమార్ రాజు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ తర్వాతే ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారనేది స్పష్టమవుతోంది. ఒకవేళ విశాఖ ఉత్తరం నుంచి విష్ణుకుమార్ రాజు పోటీ చేయకపోతే పార్టీ నగర అధ్యక్షుడు ఎం నాగేంద్ర అభ్యర్థి అవుతారని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియోనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్.